సహాయ న్యూస్ కు స్వాగతం. mydukur మండలం కరుణగిరి క్షేత్రంలో మేరీమాత ప్రతిమ చుట్టూ గ్రిల్స్ ఏర్పాటు చేసే పనులకు mydukur ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి లక్ష రూపాయల విరాళాన్ని ప్రకటించారు. ఆదివారం ఉదయం ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ స్థానిక వైసీపీ నాయకులతో కలిసి మాచుగారిపల్లెలో బీటీ రోడ్డు నిర్మాణం, mydukur బ్రహ్మంగారి మఠం బస్ సర్వీసు ప్రారంభానికి హాజరయ్యారు. ఇదే సమయంలో స్థానికులు పై విషయాన్ని తెలుపగా మేరీమాత ప్రతిమ ఉన్న ప్రదేశానికి వెళ్లి ఎమ్మెల్యే పరిశీలించారు. తన సొంత నిధులు లక్ష రూపాయలను విరాళంగా ఇస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారికి తెలిపారు. ఎమ్మెల్యే మేరీమాత ప్రతిమ వద్ద అభివృద్ధి పనులకు లక్ష రూపాయలు ప్రకటించడం పట్ల స్థానిక క్రైస్తవ మత ఆరాధకులు, స్థానిక ప్రజలు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. సహాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి.
మీరు చాలు. మేరీమాతమ్మకు ఆ ప్రత్యేకత ఆ చెట్టు.
చేసుకుండా ఈ పనులన్నీ చేసుకున్నాం సార్. ఈ మేరీమాతకు ఇది ఇది ఏమన్నా చేస్తామని మేము
ఏం లేదు సార్, ఇట్ట ఇట్ట పది అడుగులు, అట్ట పది అడుగులు, బ్యాక్ పది అడుగులు, ఫ్రంట్ పదిహేను అడుగులు. ఆ గ్రిల్ మాత్రం వేపించి గ్రానైట్ వేపిస్తారు.
గ్రానైట్ వేస్తామని
ఇక్కడ నీళ్ళు వస్తా. Okay, thank you.
Okay sir.
Thank you sir.